అసలు ఎవరు ఈ prashna Raavana? ఇతని ఛానల్కి వెళ్ళి చూస్తే షాక్ అయిపోతారండి, కోట్లలో ఉన్నాయండి వ్యూస్. prashna Raavana అని మీరు సోషల్ మీడియాలో చూస్తే బాబోయ్ నిజంగా షాక్ అయిపోతాం. కోట్లలో ఉన్నాయి వ్యూస్. ఏ వీడియో పెట్టినా కానీ మినిమం లక్ష రెండు లక్షల వ్యూస్, అంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది ఈ prashna రావణ్ ఛానల్కి. ఎక్కువగా ఇతని ఛానల్ని ఎవరు ఫాలో అవుతున్నారంటే ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళండి ఎక్కువగా ఫాలో అవుతుంది. ఇతని వీడియోస్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా కనుక మీరు చూస్తే ఇతని యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి చూడండి, వైసీపీ ప్రభుత్వం ఉన్న టైంలో జగన్మోహన్ రెడ్డిని ఒక రేంజ్లో ప్రశ్నించాడండి ఇతను. వాస్తవం ఇది, హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకోవాల్సిందే. ఇతను జగన్మోహన్ రెడ్డి ఉన్న టైంలో ప్రశ్నించాడు. రెండు వేల పద్నాలుగో సంవత్సరం నుంచి ఇతని ఛానల్ని చాలామంది మన ఆంధ్రప్రదేశ్లో చాలామంది ఫాలో అవుతున్నారు. ఇతను ఏ ప్రభుత్వం ఉన్నా కానీ క్వశ్చన్ చేస్తాడు, దాంట్లో తప్పేమీ లేదు. ఇతను రీసెంట్గా పిఠాపురంలో క్యాస్ట్ ఫీలింగ్ చూపించారు. మీకు తెలుసో లేదో, క్యాస్ట్ ఫీలింగ్ అనేది హండ్రెడ్ పర్సంటేజ్ ఇప్పటికి కూడా ఉన్నది. అవునన్న వాళ్ళు కింద కామెంట్ చేయండి. ఇప్పటికి కూడా భయంకరంగా ఉంది క్యాస్ట్ ఫీలింగు, హండ్రెడ్ పర్సంటేజ్ ఉన్నది. ఆ క్యాస్ట్ ఫీలింగ్ ఎంత దారుణంగా ఉందంటే ఇప్పటి రోజుల్లో కూడాను డైరెక్ట్గా ముఖం మీద కులం అడుగుతున్నారు. మీకు తెలుసా, ఒకప్పుడు గుంటూరులో థమ్సప్ బ్యాన్ చేశారు కొన్ని కాలేజీల్లో. గుంటూరులో చదివిన వాళ్ళకి ఈ విషయం తెలుసండి. ఒక ఒక కులపిచ్చి కారణంగా థమ్సప్ కాలేజీల్లో బ్యాన్ చేశారు తెలుసా గుంటూరు ప్రాంతంలో. ఎందుకు బ్యాన్ చేశారో గుంటూరులో చదివిన వాళ్ళకి తెలుసు, కింద కామెంట్ చేయండి. ఒకసారి గుంటూరు హండ్రెడ్ ఇయర్స్ ఫంక్షన్లో ఒక హీరో పాట వచ్చిందని వంద కుర్చీలు ఎరగొట్టారు. హండ్రెడ్ పర్సెంటేజ్ క్యాస్ట్ ఫీలింగ్ ఇప్పటికీ కూడా ఉంది. కానీ ఈ రోజుల్లో క్యాస్ట్ ఫీలింగ్ చూపించడం అనేది తప్పు. చిన్న పిల్లల పైన క్యాస్ట్ ఫీలింగ్ చూపించారు. అంతకుముందు దళితుల్ని వెలేశారు. పిఠాపురం అనే ప్రాంతంలో, ఆ గోదావరి ప్రాంతంలో దళితుల్ని ఊర్లోకి రాకూడదని వెలేశారు. కింద కామెంట్లు పె చాలామంది ఏం పెట్టారు, క్యాస్ట్ ఫీలింగ్ చూపించినప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఒక మెసేజ్ ఇవ్వచ్చు కదా, మనందరం భారతీయులు అని ఒక మెసేజ్ ఇవ్వచ్చు కదా, మరి పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మెసేజ్ ఇవ్వట్లేదు క్యాస్ట్ ఫీలింగ్లు చూపిస్తున్నప్పుడు అంటూ కింద కొంతమంది వందల కామెంట్లు.